కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రశ్నిస్తే తమపై కేసులు పెడుతున్నారని వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల అన్నారు. కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదంపై శ్యామల చేసిన ఆరోపణలపై కర్నూలులో కేసు నమోదైంది. దీనిపై విచారించేందుకు కర్నూలు పోలీసులు నోటీసు ఇవ్వడంతో కర్నూలు డీఎస్పీ కార్యాలయానికి శ్యామల చేరుకున్నారు. రెండు గంటలకు పైగా ఆమెను పోలీసులు విచారించారు. పోలీసులు విచారణపై శ్యామల స్పందిస్తూ బస్సు ప్రమాద ఘటనపై ఈ ప్రభుత్వాన్ని పది ప్రశ్నలు అడిగామని, వాటికి సమాధానం చెప్పకుండా తమను భయపెట్టాలని ఉద్దేశంతో తమపై కేసును నమోదు చేశారని, మద్యంపై వస్తున్న ఆరోపణల గురించి తాము ప్రశ్నించామని, వాటికి సమాధానం ఇవ్వకుండా కేసులు నమోదు చేసి విచారణ పేరుతో భయపెట్టాలని ఈ ప్రభుత్వం చూస్తుందని, ఇలాంటి వాటికి తాము భయపడమని, వైఎస్ జగన్ ఇచ్చిన స్ఫూర్తితో పోరాడతామని, కేసుల గురించి భయపడమని శ్యామల తెలిపారు.
డౌన్ చేసుకో కెమెరా.
అన్నా, ఇది జరగనా నువ్వు? రాలే రాలే, రాను రాను రాను, ఇన్ని ఉంటా నేను.
నా వాళ్ళు కనపడతలేరనా? మీరే అడ్డంగా ఉన్నారు అంతా వాళ్ళిద్దరు.
ఎస్, మీ అందరికీ తెలుసు, ఆ, కర్నూలులో పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నేను తాడేపల్లి ఆఫీస్ నుంచి పెట్టిన ఒక ప్రెస్ మీట్ ఆధారంగా అందులో మనం పది క్వశ్చన్లు అడిగాం వాళ్ళని, ప్రస్తుత ప్రభుత్వాన్ని. అది వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపించినట్టుంది. వాళ్ళకి దాని మీద సమాధానాలు లేక కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క చేసేటువంటి వ్యవహారాలు బయటపడుతున్నాయన్న ఉద్దేశంతో కావచ్చు, మనల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో కావచ్చు, ఒక కేసు అయితే నమోదు చేశారు. మనకు ఒకటో తారీఖున నోటీసులు ఇవ్వడం జరిగింది. సో అందుకని ఈరోజు కర్నూలుకి రావడం జరిగింది. అలాగే ఎస్, పోలీసులు కొన్ని ప్రశ్నలు అడిగారు.